మహాశయులారా, మంగళవారం రోజున మన భారతదేశంలో దేశ దేశాలన్నీ కూడా ఈసారి ఉలిక్కి పడేటట్టు చేసింది పాకిస్తాన్. కానీ వారి దుశ్చర్యలను భారతదేశమే కాదు ప్రపంచ దేశాల్లో కూడా అందరూ ఖండిస్తున్నారు. ఒక్కసారి ఓ భారతీయులారా, మీరందరూ మేల్కోండి. ఇంతవరకు ఎవరంటే ఎక్కడంటే అక్కడ బ్లాస్టింగ్ జరిగింది, కానీ ఇప్పుడు మాత్రము హిందువులనే మాత్రమే టార్గెట్ చేసి చంపడం అనేది చాలా హేమమైన చర్య. మనం ఎంతో ఇంట్లో కూర్చొని ఊరికే మనం టెంకాయలో వంకాయలు కొట్టుకున్నట్టు కాదు. మహానుభావులారా, మీరందరూ నిద్ర మేల్కోండి, రాండి, బయటికి రాండి. ఇటువంటి పాకిస్తాన్ వాళ్ళు చేసినటువంటి దుశ్చర్యలను మనందరం ఖండిస్తాం. ఒక్కసారి వచ్చి వాళ్లకు మనకు రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కు ఓటు హక్కు ద్వారానే ఈ రాజ్యాంగాన్ని మనం తిరగరాయగలం. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా చెప్పారు, మన ఓటు హక్కుతోనే మనం ఏమైనా చేయగలం. ఈ ఓటు హక్కును మనం కరెక్ట్ గా వేసుకోగలిగి ఈనాడు వాళ్ళు ఓటు హక్కుతోనే పశ్చిమ బెంగాల్లో రెండు ఇరవై ఎనిమిది వేల మందిని ఊచకోత కోసిండ్రు, ఎంతో మందిని మానభంగాలు చేసిండ్రు. వాళ్ళని ఏ గవర్నమెంట్, ఏ నాయకుడు, ఏ రాజకీయ నాయకులు వచ్చి బయటకు వచ్చి చెప్పడం లేదు. ఇంట్లో కూర్చొని నా ఓటు నాకు వస్తుందిలే అని అనుకుంటున్నారు. దయచేసి రాజకీయ నాయకులారా, ఈనాడు మమ్మల్ని చంపుతారు, రేపు మిమ్మల్ని కూడా చంపుతారు. అదే టైం మీకు వస్తుంది. ఒకసారి మీరు కూడా దయచేసి ఆలోచించాలి. మీరు ఈనాడు పహల్గాం గ్రామంలో ఇరవై ఎనిమిది మందిని అడిగి అడిగి మరి హిందువా నువ్వు కాదా అని అన్యాయంగా చంపినరు. అలాగే అందులో ఒక ముస్లిం కూడా చంపినారు. మరి ఇరవై మంది వాళ్ళు గాయపడినారు. వాళ్ళందరికీ మేము మా బద్వేల్ తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము. మహాశైలారా, మీరందరూ ఒక్కటే గమనించాలి, మనం ఎవరెవరికో ఓట్లేస్తున్నాం, మనం మర్చిపోతున్నాం. మన అకసాట్లు మనం ఇబ్బంది గురించే చేసేటువంటి వాళ్ళు మనకు ముందుండాలి. అందుకే జై భారత్ మాతాకి. భారతీయులందరూ ఒకటి కావాలి. కులము తలము వాడు వీడు అనేది వద్దు. మనం ఒకటే ఒకటి మన రాజ్యాంగం ప్రకారం ఏముందో మన హక్కు ఓటు హక్కు కల్పించుకొని మనం ఆ ఓటు హక్కును కరెక్ట్ గా వినియోగించుకొని దానికి మనం సన్నద్ధం కావాలని మీ అందరినీ కోరుతున్నాను.